తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల తర్వాత అధికారం దక్కించుకున్న కాంగ్రెస్ పార్టీకి చెందిన ఓ నియోజకవర్గ ఎమ్మెల్యేపై అసమ్మతి సెగలు రాజుకుంటున్నాయి. ఆ ఎమ్మెల్యేకు సొంత పార్టీ నేతలే చెమటలు పట్టిస్తున్నారట. దీంతో ఆ ఎమ్మెల్యేకు రోజు రోజుకి ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతోందట. జిల్లాకు చెందిన కొందరు సీనియర్ నాయకుల జోక్యంతోనే ఇదంతా జరుగుతోందని ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నట్ట. నియోజకవర్గంలో పరిస్థితులు పైకి సద్దుమణిగినట్టుగా కనిపిస్తున్నప్పటికీ లోలోపల నివురుగప్పిన నిప్పులా ఉన్నాయట. ఇంతకీ ఏమిటా నియోజకవర్గం, ఎవరా MLA, watch the story.
Nalgonda జిల్లా దేవరకొండ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయనే వార్తలు గుప్పుమంటున్నాయి. ఎమ్మెల్యే బాలు నాయక్ తమను పట్టించుకోవడం లేదని దిగువ స్థాయి నాయకులు ఆగ్రహంతో రగిలిపోతున్నారట. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా జరుగుతున్న గ్రూపు రాజకీయాలు ఆయనకు తలనొప్పిగా మారుతున్నాయట. సోషల్ మీడియా వేదికగా కొందరు నాయకులు ఎమ్మెల్యేను టార్గెట్ చేయడంతో కుడితిలో పడ్డ ఎలకలాగా ఆయన పరిస్థితి ఉందట. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రిజర్వ్డ్ స్థానాల్లో జిల్లాకు చెందిన కొందరు సీనియర్ నేతలు తమ ఆధిపత్యం చూపించడం కోసం గ్రూపిజాన్ని ప్రోత్సహిస్తుండటంతో ఈ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయనే టాక్ నడుస్తోంది. ఎవరికి వారు తమ అనుచరులను ప్రోత్సహిస్తూ రెచ్చగొట్టడం వల్లనే వర్గ విభేదాలు పెరిగిపోతున్నాయట. ఇలాంటి పరిస్థితులు కంటిన్యూ అయితే పిట్ట పిట్ట పోరు పిల్లి తీర్చే చందంగా ప్రతిపక్ష పార్టీకి సానుకూలంగా మారే అవకాశముందని రాజకీయ విమర్శకులు సైతం విశ్లేషిస్తున్నారు. దేవరకొండ నియోజకవర్గం నుంచి నేనావత్ బాలు నాయక్ రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అయితే ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ సీనియర్ నేత కుందూరు జానారెడ్డికి మంచి పట్టుంది. జానారెడ్డికి వీర విధేయుడిగా ఉండే బాలు నాయక్ తనకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది జానారెడ్డే అని బాలునాయక్ ఎన్నో సందర్భాల్లో చెప్పుకున్నాడు. అయితే ఇదే నియోజకవర్గంలో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి కూడా అంతే పట్టు ఉంది. అయితే తన అనుచరుల విషయంలో బాలునాయక్ ప్రవర్తిస్తున్న తీరు పట్ల ఆయన ఎంతో అసంతృప్తితో ఉన్నాడట. అందుకే ఆయన వారికి అండగా నిలుస్తూ బాలునాయక్ను ఇబ్బందులకు గురి చేస్తున్నాడనే వార్తలైతే వినిపిస్తున్నాయి. పైకి మాత్రం పార్టీని బలోపేతం చేయడమే తమ లక్ష్యమని ఆ సీనియర్ నేతలు చెబుతున్నప్పటికీ లోలోపల గ్రూపులను ప్రోత్సహిస్తున్నారనే వాదనలు బలంగానే వినిపిస్తున్నాయి. కొందరు కాంగ్రెస్ పార్టీ నేతలు సోషల్ మీడియా వేదికగా తనను టార్గెట్ చేస్తుండటంతో ఎమ్మెల్యే బాలు నాయక్ ఆ నేతలపై కారాలు మిరియాలు నూరుతున్నారట. ఇప్పటివరకు మౌనంగా ఉన్నానని, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత తన తడాకా చూపిస్తానని హెచ్చరిస్తున్నారంట. గ్రూపు రాజకీయాలు చేస్తే సహించేది లేదని, తన మాట కాదని పార్టీ లైన్ దాటితే స్థానిక సంస్థలలో పదవులు దక్కవని హుకుం జారీ చేశారట. దీనిని బట్టి గ్రూపు రాజకీయాలు ఆ ఎమ్మెల్యేను ఎంత ఫ్రస్ట్రేషన్కు గురి చేస్తున్నాయనేది అర్థమవుతోంది.
మొదటి నుంచి బాలునాయక్ వెంట నడిచిన కొందరు నాయకులు కూడా ఆయన తీరుతో విసిగిపోయి అసమ్మతితో రగిలిపోతున్నారట. ఎన్నికల సమయంలో తమను ఉపయోగించుకుని ఆ తర్వాత పక్కన పెట్టారనే బాధ వారిలో చాలా ఎక్కువగా ఉందట. తమ పట్ల ఎమ్మెల్యే వైఖరి ఏరు దాటే వరకు ఓడమల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడమల్లయ్య అనే చందంగా ఉందని చందంపేట, దేవరకొండ, పిఏపల్లి మండలాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయనకు దూరమయ్యారట. ఇటువంటి పరిణామాలు ఇతర మండలాలకు కూడా విస్తరిస్తుండటంతో పరిస్థితి తనకు వ్యతిరేకంగా మారుతోందని ఎమ్మెల్యేలలో ఆందోళన నెలకొందట. ఇది స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభావం చూపొచ్చని బాలునాయక్ టెన్షన్ పడుతున్నారట. తన నియోజకవర్గంలో ఇతర స్థానాల నేతల జోక్యంతోనే కాంగ్రెస్లో వర్గపోరు పెరుగుతోందని ఆయన భావిస్తున్నాడట.